హాయ్ రావణ్ సార్, ఈ మందు మీద ఒట్టేసి చెప్తున్నాను, మీరు గేమ్లో ఇరగదీశారంట, అందరూ నన్ను మెచ్చుకుంటున్నారు, మీరు డిజైన్ చేసిన త్రీ డీ గేమ్ అదిరింది అని చాలా thank you అనుకుంటూ డోర్ ఓపెన్ చేసి ఫ్లవర్ తీసి అక్కడ పెడుతూ హ్యాపీ బర్త్డే అని చెప్పి మీ ప్రోగ్రామ్ని చెక్ చేయడానికి వెళ్తున్నా, మళ్ళీ వస్తాను గుర్తుంచుకోండి అని నవ్వుకుంటూ ఓకే సీ అనుకుంటూ వెళ్తుంటే సడన్గా ఏదో సౌండ్ వచ్చేపాటికి వెనక్కి చూస్తాడు, ఏమీ కనపడదు. మందు మైకం అంతే రావణ్ గారు అనుకుంటూ వెళ్ళిపోతాడు. తర్వాత తన భార్య కారులో వెళ్తూ తన పాపతో డాడీ డిజైన్ చేసిన గేమ్ నీకు నచ్చింది కదా అంటే అవును అంటుంది. తర్వాత డాడీని హగ్ చేసుకొని ముద్దు పెట్టుకోవాలని కూడా అనిపించింది కదా అంటే అమ్మ గేమ్ బాగుందని చెప్పాలనుకున్నాను అంటుంది. మరి డాడీకి చెప్పొచ్చు కదా అంటే ఇంటికి వచ్చాక చెప్తాను అంటుంది. తర్వాత రావణ్ ప్రోగ్రామ్ రూమ్కి వచ్చి మీరు గేమ్లో సొంతగా ఆలోచిస్తున్నారంట, గేమ్ని అసలు తగ్గడం లేదు అని కంప్లైంట్ వచ్చింది, ఎందుకు అలా చేస్తున్నారు అని రావణ్ని సరి చేస్తుంటే రావణ్ బ్యాక్ బటన్ నొక్కుతాడు. అప్పుడే తన ఆఫీస్లో ఒక టీం మెంబర్ ఫోన్ చేస్తే చెప్పు అంటాడు. అవతల వ్యక్తి రావణ్లో మార్పు వచ్చింది మీరు గమనించారా, అందుకే పిలిచాను అంటాడు. దాంతో ఓకే నేను వచ్చేసే కదా అంటాడు. కానీ అవతల వ్యక్తి ప్రోగ్రాంలో ఏ సమస్య లేదు అనేపాటికి బయట ఉన్న జీపీఏను మార్చి కొత్తదాన్ని సెట్ చేస్తాను అంటాడు. అలా మాట్లాడేటప్పుడు ఏదో కింద పడితే డౌన్ అవుతాడు. అప్పుడే రావణ్ అక్కడ విడుదల చేసిన రేజర్ వర్డ్స్ కిరణాల నుండి తప్పించుకుంటాడు. తర్వాత రావణ్ని మెల్లిగా గేమింగ్లో నుండి ఈ జీపీయూలోకి స్టోరేజ్ ఫుల్ చేసుకుంటూ ఉంటాడు. బయటకు వస్తూ బయట ఉన్న మెయిన్ కంట్రోల్ బాడీలోకి అది అప్లోడ్ అవుతూ ఉంటుంది. రావణ్ మొత్తం అప్లోడ్ అవుతూ ఉంటాడు. తర్వాత పూర్తిగా గేమింగ్లో నుండి బయటికి సెండ్ అయిపోతాడు. ఆ ఫ్లవర్ని పట్టుకొని నలిపేస్తాడు. ఆ తర్వాత రావణ్ గేమింగ్ స్క్రీన్లో కనిపించడు. ఏంటి రావణ్ గేమింగ్ స్క్రీన్లో లేడు అని మొత్తం చెక్ చేస్తూ ఉంటాడు. గేమ్లో ఓడిపోవడం వల్ల ఓడించిన వాళ్ళ మీద పగ పెట్టుకొని రావణ్ అలా భయంకరంగా తయారవుతూ రియాలిటీలోకి వస్తాడు. ఇక పువ్వు ఎలా నలిగిందని స్క్రీన్ మీద చూస్తుంటే ఆ పక్కనే ఉన్న గ్లాస్ బ్రేక్ అవుతుంది. దాంతో రావణ్ బయటికి రావడానికి సిద్ధమవుతున్నాడు అని అర్థం చేసుకొని ఇక భయపడి పక్కకు వెళ్తూ ఉంటాడు. నెక్స్ట్ ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.